బంగాళాఖాతంలో అల్పపీడనం. సో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఆగ్నేయ బంగాళాఖాతంపై ఉపరితల ఆవర్తనం విస్తరించి అయితే ఉందని, దీని ప్రభావంతో మనం చూసుకుంటే మంగళవారం నాటికి అల్పపీడనం ఏర్పడవచ్చని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ గారు ప్రఖర్ జైన్ అయితే తెలిపారనమాట. ఆదివారం పలు జిల్లాల్లో పిడుగులతో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి వెల్లడించారు. అయితే సాయంత్రం ఐదు గంటల వరకు కూడా విజయనగరం జిల్లా నెల్లిమర్లలో నలభై తొమ్మిది పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, కృష్ణా జిల్లా ఘంటసాలలో మనకి భారీ వర్షాలు, తిరుపతిలో కూడా భారీ వర్షాలు అయితే కురిసినాయి. ఇప్పుడు మంగళవారంకి సంబంధించి సోమవారం మంగళవారంలో ఇది అల్పపీడనంగా వాయుగుండంగా అయితే మారుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందువల్ల అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.